నమస్కారం ప్రజలారా. ముందుగా వీడియో చూస్తున్నటువంటి వాళ్లకు, అదేవిధంగా జగనన్న అభిమానులకు, రాజారెడ్డి తాత అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున దసరా శుభాకాంక్షలు. ఇకపోతే మనం దసరాలే మనకు ఇంకొకట్లే ఖచ్చితంగా అన్న కోసం పోరాటమే, అన్న కోసం అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా మన పోరాటం అయితే ఆగదు. అది అందరికీ తెలుసు, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా ఏం లేదు. సరే, దసరా రోజన్నా ఖాళీగా ఉందాం లేబా ఎందుకు అని అనుకుంటే ఏడుండిచ్చారో కొంతమంది తెలియక, కొంతమంది తెలిసి, అంటే ఎవడో చెప్పినాడని, లేదంటే మనకేదో ఒకరో ఫోన్పే చేస్తారనో, లేదంటే ఇంకొకటి ఇంకొకటి రకరకాలుగా ఏదో ఆగసాట్లు పడి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా తులసి అక్క వచ్చింది ఒక ఆమె, మన తులసి అక్క. ఆమె ఈడ అంటే గతంలో మన అన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా అంటే అన్న ఏ విధంగా పాలన చేస్తున్నాడు, ఏంది వ్యవహారము, ఏంది కథ, కరోనా సమయంలో మనం ఏ విధంగా రాష్ట్రాన్ని పరిపాలించినాం, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉద్యోగాలు తెచ్చినాం, ఏ విధంగా కంపెనీలు తెచ్చినాం, ఏంది అవన్నీ ఏమి తెలియదు. సరే, ఏదో పాపం ఆమె ఏదో ఎంతో కొంత ఆశపడింది, ఎంతో కొంత అనేది కూడా చెప్తా, ఎంత అనేది కూడా. ఎందుకంటే మన సజ్జలన్నతో ఏ విధంగా ఏందనేది కమిట్మెంట్ ఒకటి కుదిరింది అనేది కూడా చెప్తా, ఇబ్బంది ఏమి లే. పోతే తులసి యొక్క మెడికల్ కాలేజీల గురించి మాట్లాడింది ముందు. మనం ఒక్కొక్కటిగా ఖచ్చితంగా చర్చిద్దాం. ఒకరో వీడియో కొద్దిగా పెద్దదిగా ఉన్నా తప్పకుండా మీరు వీడియోని పూర్తిగా చూసైతే మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. పోతే మన అన్న చేసినటువంటి గొప్ప పనులు తులసక్క గారికి తెలియదా? అక్క తులసక్క, నీకు తెలియకుండా ఉంటే నేను చెప్తా ఇను. మన అన్న రాష్ట్రానికి ఏ విధంగా అంటే కరోనా, ఇప్పుడు మనం ఫస్ట్ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడదాం. మెడికల్ కాలేజీలు ఎంతవరకు పూర్తయినాయి, ఏంది కథ, ఏంది వ్యవహారం అని నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసిన. అంటే ఎంతవరకు కట్టాడు అన్న, ఆ కట్టిన వాటిలోనే నేను కూడా చదువుకొని డాక్టరేట్ తీసుకున్నానని కూడా చెప్పినా అది వేరే విషయం. మనం ఎక్కడో కూర్చొని ఎవడో చెప్పినాడు మనకు ఇంత ఇచ్చారు, ఒక 5,000 ఇచ్చారు ఒక వీడియోకి అని చెప్పి నీ ఇష్టానుసారంగా మాడితే ఈడ మన అన్నకే డ్యామేజ్ జరిగేది, నీకేం కాదు. నీ 5,000 నీకు వచ్చాయి, నువ్వు ఆ వీడియో చేసినా ఒక 5,000 నీకు లెక్కిచ్చారు, అది ఆడికి అయిపోయింది తులసి కథ. కానీ ఇక్కడ గ్రౌండ్ లేక వచ్చి మైక్ తీసుకొని కెమెరా తీసుకొని పోయి నువ్వేమంటావు, నువ్వు అటైనా సరే నువ్వు మన ఆంధ్రాలో ఉన్నావా? గతంలో మన అన్న పాలన ఉన్నప్పుడు, ప్రస్తుతానికి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన ఏ విధంగా ఉండదు ఒకసారి రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయి. సరే, మనం డెకాయిట్ చేసామా, బఫూన్ చేసామా, అవులే చేసామా పక్కన పెట్టక్క, వాడితో అవసరం లేదు. కానీ ప్రజలకు వివరి, మన అన్న డెకాయిట్ చేసినాడు చెయ్యి చెప్పు. మన అన్న దళిత డ్రైవర్ని మాస్కులు అడిగితే కరోనా సమయంలో మెంటల్ అతనిగా చిత్రీకరించి చంపేసినాడు దళిత డ్రైవర్ని అని చెప్పు. అది ఎందుకు చెప్పలా? మాస్కులు అడిగినాడు దళిత డ్రైవరు, అందుకని చెప్పి చంపేశాడు మాస్కులు లేక. కరోనా సమయంలో బ్లీచింగ్ పొడి చల్లపోయి ఏదేం పిండిరా మైదా పిండి చల్లినాడు చెప్పు. ఇట్లాంటి మనం చేసినట్టు ఏం గొప్ప గొప్ప పనులు ఏం లేవా? మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు మనం మద్యం ఏ విధంగా పారించినామో చెప్పు. అదే మద్యాన్ని ఎవరైతే ఇక్కడ ఎక్కువ రేట్లకు అమ్ముతారంటే ఆ పొద్దున్నే శవం ఎట్ట తేలినాడో చెప్పు. చెప్పుక మనమే గంజాయి ఏ విధంగా వ్యాపారాలు చేసామో చెప్పు, రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు తెచ్చినామో చెప్పు, ఎన్ని ఫిష్ మార్ట్లు, ఎన్ని మటన్ మార్ట్లు, ఎన్ని చికెన్ మార్ట్లు తెచ్చామో చెప్పు, ఏ విధంగా కంపెనీలు తెచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించినామో చెప్పు, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రోడ్లు వేసామో చెప్పు, ఏ విధంగా అధికారులను వాడినామో చెప్పు, ఏ విధంగా మనం ఏమీ చేయకపోగా ఆఖరికి ఎవడెవడో అన్నట్టు ఈ తోపుడు బండ్లోళ్ళు ఏదో చిన్న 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 చిరు వ్యాపారస్తులు మన జగనన్న రోడ్లు పడిగా వస్తూ ఉంటే బారికేళ్ళు పెట్టి ఆ ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరినీ తోపుడు బండ్లు కూడా పక్కకు దోపిచ్చేసి మన అన్న బతికినాడు 5 సంవత్సరాలు అని చెప్పు, పోలీసుల వలయంలో బతికినాడని చెప్పు, బారికేళ్ళ వలయంలో బతికినాడని చెప్పు, పైన హెలికాప్టర్లో పోతా ఉంటే చెట్లు కొట్టినటువంటి ఘనత మన అన్నదని చెప్పు. ఎక్కడా కూడా రోడ్లు వేయలేదు అంటే రోడ్లు ఎందుకు వేయలేదు అంటే చేపలు పట్టాలంటే మీరు చెరువులు లేకపోవాల్సిన అవసరం లేదు, రోడ్లోనే చేపలు పట్టుకునేట్టుగా మనం వసతి చేసామని చెప్పు. అదేవిధంగా ఎక్కడైతే జగనన్న ఇళ్ళు అని చెప్పి పెట్టినాడో అవి చెరువుల్లో పెట్టినాడని చెప్పు, ఇంట్లో నుంచి బయటకు వచ్చానే గాలం వేసుకొని చేపలు పట్టుకోవచ్చు అని చెప్పు. చెప్పు. ఇంకా పోలవరం పూర్తి చేసినామని చెప్పు, రాజధాని మాకు అవసరం లేదు, మేము 3 రాజధానులు కడతాం, అమరావతితో మాకేం పని అన్నాడు మా జగనన్న అని చెప్పు. అన్నాడా లేదా? మేము అధికారంలోకి వచ్చే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నాం, కానీ సంపూర్ణ మద్యపాన నిషేధం చెయ్యకపోగా అదే మద్యాన్ని మేమే తయారు చేసి కల్తీ లిక్కర్ మేము 5 సంవత్సరాల పాటు మన జగనన్న నమ్మినాడని చెప్పి సజ్జలన్న చెప్పలేదా? ఇవన్నీ నీకు సజ్జలన్న చెప్పలేదా? చెల్లికి తల్లికి న్యాయం చేయలేదని చెప్పు, తల్లి మీద కేసు పెట్టి కోర్టులకు లాగినటువంటి గనుడు అని చెప్పు, ఐఏఎస్లు ఐపీఎస్లు మింగబెట్టినటువంటి గనుడు అని చెప్పు. మన అన్న గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి. ఏ రోజు కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు ఏ మంత్రిని కలవలేదు, ఏ శాసనసభ్యుడిని కలవలేదు, ఏ ఎమ్మెల్సీని కలవలేదు, కేవలం మన సజ్జలన్నే చూసుకుంటా ఉన్నాడని చెప్పు. సకల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి మన సజ్జలన్న ఈరోజు నీకు ఫోన్ చేసి మాట్లాడితే నువ్వు ఈరోజు ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పుకా. అంటే నువ్వు అక్కడ ఏదన్నా నీకేమన్నా పదవి ఇచ్చామన్నారు, రేపు మనం 2039లో అధికారంలోకి వచ్చితే మరి తెలీదు, మరి మంచి పదవి ఏమన్నా ఇచ్చారని నువ్వు ఆశిస్తున్నావా, లేదు మేము నీకు మంచి పదవి ఇచ్చాములే అని చెప్పి ఏమన్నా వాళ్ళు నీకు చెప్పినారా? లేచే ఆడ బీజేపీని తిడతాది, ఈడ తెలుగుదేశంని తిడతాది. సరే బీజేపీని తిట్టావా తెలుగుదేశం తిట్టావా అనేది మనకు అవసరంలే. మనం మన అన్న గురించి, మన అన్న చేసినటువంటి గొప్ప పనుల గురించి చెప్పుకోవాలా. ఇసుకను ఇక్కడ తరలిస్తున్నారు అక్రమంగానంటే పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి శిరోముండనం చేశారని చెప్పు.
చెప్పు. మనం చేసినటువంటి గొప్ప పనులు ఉన్నాయి. ఏ విధంగా రాష్ట్రంలో గంజాయి ఉన్నిందో చెప్పు, ఏ విధంగా ఇసుక అమ్ముకున్నారో చెప్పు, ఏ విధంగా మైనింగ్ చేశారో చెప్పు, ఏ విధంగా ఎర్రచందనం అక్రమ రవాణా చేశారో చెప్పు, ఏ విధంగా రెవెన్యూకి సంబంధించి ఏ విధంగా జరిగిందో చెప్పు, రెవెన్యూ శాఖ అదేవిధంగా మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాడు ఎవడైనా సరే పక్కోడి స్థలం మీద కూడా మన కన్ను పడితే ఏ విధంగా కబ్జాలు చేశారో చెప్పు, ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అక్రమాలు అన్యాయాలు జరిగినాయో చెప్పు, మన రోజు యొక్క టూరిజం పేరుతో ఏ విధంగా చేసిందో చెప్పు, క్రీడాశాఖ పేరుతో ఏ విధంగా చేసిందో చెప్పు, అదేవిధంగా మన అంబటి రాంబాబు అన్న ఏం చేశాడో చెప్పు, అదేవిధంగా పోలవరం ఎంతవరకు పూర్తి చేశారో చెప్పు, రాష్ట్రంలో మేము ఇన్ని చెక్ డ్యాములు కట్టామని చెప్పు, రాష్ట్రంలో మేము ఇన్ని చెరువులు మరమ్మతులు చేశామని చెప్పు, ఈ విధంగా ఇన్ని కిలోమీటర్ల మేర మేము సీసీ రోడ్డు వేసామని చెప్పు, ఇన్ని కిలోమీటర్ల మేర మేము గ్రావెల్ రోడ్డు వేసామని చెప్పు, ఇన్ని కిలోమీటర్లు మేము మా అంటే జగనన్న ఊర్లో రోడ్డు ఏ విధంగా అది పక్కన పెడితే ఇది వీడియో సర్లే ఎందుకులే, ఇంకా అందరికీ తెలిసిందే కదా, మనం ఏం చేయలే. పులివెందుల నియోజకవర్గంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లు వేసినారు. ఆ చరిత్ర తెలుసుకోమ్మా తులసక్క, నీకే చెప్తున్నా. ఎందుకంటే నీకు వాడెవడో ఇచ్చిన పేపర్ నువ్వు చదవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలని లక్ష్యంగా ముందుకు పోతున్నా, నువ్వు ఇటు మళ్ళా అడ్డం వచ్చి నువ్వు ఈ విధంగా మాట్లాడితే నేనేం చేశాను అంటే ఎన్ని మా నాన్న చేసినటువంటి గొప్ప పనులు కాదా చెప్పండి మీరే. పులివెందుల్లో ఏనాడైనా సరే నేను అనుకోలేదు చేపల మార్కెట్ వస్తుందని అన్నాడు, చెప్పు దాని గురించి. ఎక్కడైనా ఏనాడైనా సరే జగనన్న మనం నేను ఏనాడు అనుకోవాలా నేను పులివెందులకు చేపల మార్కెట్ వస్తుందని చెప్పి అన్నాడు, పెట్టాం కదా. చేపల మార్కెట్ పెట్టాలంటే ఏం చిన్న విషయమా? జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు, చెప్పు. జిల్లాకు ఒక ఎయిర్పోర్టు, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకు ఏం బస్సులో పోవడం లేదు, ఫ్లైట్లో పోవచ్చు ఈసారి జగనన్న అధికారంలోకి వచ్చా అని చెప్పు. చెప్పమ్మా, ఎందుకు ఊరికే మెగా డిఎస్సి అన్నాడని చెప్పు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడని చెప్పు, రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు చెప్పు, రాష్ట్రానికి తెచ్చిన పెట్టుబడులు చెప్పు, 5 సంవత్సరాలు మనం తెచ్చిన కంపెనీలు, మనకు వచ్చిన ఆదాయము, మేము ఇంత పెట్టుబడులు పెట్టాడు, ద్వారా వచ్చినటువంటి దాన్ని రాష్ట్రంలో ప్రజానీకానికి, అదేవిధంగా అన్నకి హెలికాప్టర్లకు అన్న స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని లండన్ వినాడని చెప్పు. మనం చెప్పుకుంటా పోతే ఇట్ట ఓయమ్మ ఒకటా రెండా కాదు, కొల్లలు ఉంటాయి అన్న గొప్పతనం గురించి చెప్పాలంటే. మెడికల్ కాలేజీల గురించి, మెడికల్ కాలేజీలు ఏ విధంగా ఏంది కథ అనేది రాష్ట్రంలో ఉండే ప్రజలకు తెలుసు. నువ్వేం చెప్పాల్సిన పని లేదక్క. ఇంకొక విషయం ఏంటంటే మనకేదో ఒక వీడియోకి 5,000 ఇస్తారని చెప్పి కూడా ఈ విధంగా మాట్లాడటం తప్పు. అంటే మీరు అంటే వీడియోలు చేసే వాళ్ళల్లా డబ్బులు తీసుకునే వాళ్ళ అంటారేమో, కాదు, తప్పు అది. కానీ మన అక్క పాపము తెలియక, తెలిసే తీసుకోదు, తెలియక పాపము అమాయకురాలు, అందుకోసం అని చెప్పి 5,000 డబ్బు తీసుకొని వీడియో అయితే చేస్తాను తప్ప దాంట్లో అంత సేవ లేదు, అంత పసలేదు. రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి అందరికీ తెలుసు. నువ్వు ఏదో వాళ్ళ దగ్గర మనం ఇంత తీసుకొని మనకేదో రేపు అధికారంలోకి వచ్చే ఒక ఉన్నత పదవి ఇచ్చారు అని చెప్పి అన్నారు, పదవి కూడా ఇచ్చారని మన పార్టీలో అనుకుంటా ఉంటే నేను ఇనిందే, నాకేం తెలుసు. లేకంటే నువ్వేదో అనుకుంటున్నావు కానీ అదేం జరగదక్క. నువ్వు ఒక రవ్వ మన వాళ్ళని కూడా ఏం అంతగా ఏం నమ్మాల్సిన పనిలే. ఎందుకంటే సినాయనకే ఏట్లు పడినాయి, మనమేమి ఆషామాషా వ్యక్తులం కాదు కదా. సొంత సినాయన గారికి ఏట్లు పడినటువంటి పని మంది. సో అందుకని నేనేం చెప్తానంటే నువ్వు ఏదో చేసుకుంటున్నావు చేసుకో, కానీ మరీ అంత లోతుగా పోయి మనకు సజ్జలన్న మన సపోర్ట్ ఉన్నాళ్లే, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అది చెప్పు. సోషల్ మీడియా గురించి ఇక్కడ చెప్పు. మనం సోషల్ మీడియాలోనే ఉన్నాం కదా. మనం అధికారంలోకి రావాలని ఏ విధంగా సోషల్ మీడియాను వాడినామో చెప్పు. తల్లి మీద చెల్లి మీద ఏ విధంగా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టించినారో చెప్పు. అంతెందుకు సొంతం షర్మిల గారి మీద ఏ విధంగా పోస్టులు పెట్టినారో చెప్పు. తులసక్క నిన్ను లెక్క చేస్తారా నన్ను లెక్క చేస్తారంగా? కానీ నేనంటే ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంగా ఉన్నా. నువ్వు ఉన్నావా? నువ్వు ఉంటే కట్టుబడి ఉన్నావా చెప్పు. నువ్వు అన్నను ప్రధానమంత్రిని చేయాలనుకోని కన్నా ఉంటే కానీ ఇంకా వదులుగా నీ ఇష్టం ఇంకా. కానీ ఇట్లాంటి అవలే మాటలొద్దు, వాస్తవాలు ఏమి చెప్పాలి. అన్న ప్రధానమంత్రి కావాలంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మన అన్న చేసినటువంటి గొప్ప పనులు ఏవైతే ఉంటాయో అవి చెప్తే చాలు, ఇంకా డోకా లేకుండా జరిగిపోతుంది. అంతవరకే చెప్పినావంటే చాలు. మళ్ళీ ఎక్కువ చెప్పినావు అనుకో నమ్మరు, నమ్మేటువంటి పరిస్థితులు లేరు. గతంలో నువ్వు రాకముందు కరుణామయుడి లెవెల్లో అన్న యాక్టింగ్లు చేసినాడు. కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్ చేసి కరుణామయుడిని మించిపోయి మనం బ్రహ్మాండంగా అబ్బా ఒక అవకాశం అని 16 నెలల పాటు జైల్లో ఉండి ఇక్కడ షర్మిల గారు, విజయమ్మ గారు, అప్పుడు భారతి గారు అంటే బయటికి రాలేదు, అది వేరే విషయం. వాళ్ళిద్దరూ రోడ్ల పడిగా తిరిగి పార్టీని బలోపేతం చేసి ముఖ్యమంత్రి కుర్చీని ఆయనకు అప్పచెప్తే ఈరోజు వాళ్ళను కూడా పక్కన పెట్టాడు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నేనెంత? నేనంటే నాకు ఏ పదవి వచ్చాదనో లేదంటే నాకేమన్నా కిరీటం పెడతారనో నేను చేయలే. కేవలం రాజారెడ్డి గారి తాత మీద ఉండేటువంటి అభిమానం, ఆ ప్రేమతోనే నేను జగనన్న కోసం పనిచేస్తున్నానని మరొకసారి చెప్తున్నా, మళ్ళీ చెప్తా, ఎప్పుడైనా అదే చెప్తా. అది విషయం. నువ్వు ఈరోజు 7 5 ఇంకొకరు 6 అంటే ఆడికి పోతావేమో చెప్తా మాట విషయం. ఏడైనా మనిషి ఆశాజీవే కదా. 5,000కు ఒక వీడియో, ఆడికి పోతే 6.5 వెయ్యి ఇస్తా ఉన్నారంటే ఓరే 1500 ఎక్స్ట్రా వస్తుంది ఒక వీడియో చేసుకుంటాను, అట్టగడగా జరగచ్చు. సో నేనేం చెప్తానంటే అన్న చేసినటువంటి గొప్ప పనులు చెప్పు, అన్న ఏ విధంగా చంపిన వాళ్ళకు బెయిల్ ఇప్పించాడో చెప్పు, అన్న ఏ విధంగా ఎర్రచందన స్మగ్లర్ల పీడీ యాక్ట్లు ఉంటే వాటిని ఎట్ట ఎత్తేస్తాడో చెప్పు, ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ని ఏ విధంగా లోపల మింగబెడతాడో చెప్పు, అదేవిధంగా సామాన్య ప్రజలు ఎవరు 3 పూట్ల అన్నం తింటే అన్నకు ఒప్పదని చెప్పు, అన్నా క్యాంటీన్లు ఉంటే ఎందుకు తీసేసామో చెప్పు. అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేసామో దాని గురించి చెప్పకపోయినావా? మనం అధికారంలో ఉన్నప్పుడు రాజన్న క్యాంటీన్ పెడతా ఉన్నాం, ఏటపోయింది రాజన్న క్యాంటీన్? రాజన్నకే లేదు ఆడ తినేదానికి, ఇంకా మళ్ళీ రాజన్న పేరుతో అన్న క్యాంటీన్ ఏడ పెడతావు? ఇంకా సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా తులసి అక్క పాపం తెలుసో తెలియకో ఏదో కొద్దిగా మాట్లాడింది. ఇకనైనా సరే గొప్ప మన అన్న చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలను రాష్ట్ర ప్రజానికానికి తెలియజేస్తారని మన తులసి అక్క గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ప్రజలారా, మీరు వీడియోను చూసిన తర్వాత తులసి గారు చేసిన వ్యాఖ్యలు మీకేమనిపించినాయి అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.